Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. మనమైతే నెల్లూరులో స్టోన్ హౌస్ పేట పప్పుల వీధి వాటర్ ట్యాంక్ దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఉండేటువంటి పార్క్ దగ్గర ఉన్నాం. ఇప్పుడైతే ఆధునీకరించారు, కానీ గతంలో ఎలా ఉందో ఒకసారి ఆ విజువల్స్ అయితే చూద్దాం. సో ఇదే విషయాన్ని నగరపాలక సంస్థ దృష్టికి కానీ అధికారుల దృష్టికి కానీ సాస్ టీవీ తీసుకెళ్ళింది. అంటే మనం సాస్ టీవీలో ఒక కథనాన్ని ప్రసారం చేయడం జరిగింది. వెంటనే దీని మీద స్పందించినటువంటి నగరపాలక సంస్థ అధికారులు మరమ్మతు చర్యలు చేపట్టారు. ప్రధానంగా పార్క్ అంటేనే మనకు వెంటనే గుర్తొచ్చేది మంత్రి నారాయణ. ఎందుకంటే నగరంలో పార్కులు ఈ విధంగా ఉన్నాయి అంటే దీంట్లో మంత్రి నారాయణ పాత్ర ఎంతైనా ఉందని చెప్పి చెప్పొచ్చు. పిల్లలు ఈ విధంగా ఆడుకునే విధంగా ఎక్విప్మెంట్స్ కానీ, జిమ్ ఎక్విప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి నగరానికి ఒక కొత్త రూపురేఖలు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా మనకు మంత్రి నారాయణ గారి గురించి మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ స్థానికులు కొంతమంది ఉన్నారు, దీని పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మనం ఏదైతే కథనాన్ని ప్రసారం చేసామో కథనం ప్రసారం చేసిన వెంటనే మరి అధికారులు స్పందించి, అలాగే మంత్రి నారాయణ ఆధ్వర్యంలో అధికారులు స్పందించి ఈ కార్యక్రమాలు చేపట్టడం వల్ల వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వారితో మాట్లాడదాం. గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
సార్, గతంలో వచ్చేసి మామూలుగా అసలు ఎవరు తిరిగేదానికి కూడా అవకాశం లేకుండా ఉండేది. ఇక్కడ మామూలుగా ఏదైనా పిల్లలు ఒక స్టూడెంట్స్గా వచ్చేసి ఏదో షటిల్ గిట్టలు ఆడుతూ ఉండేవాళ్ళు, కానీ చిన్నపిల్లలు ఏదైనా చేసుకోవాలా, ఈ విధంగా ఆడాలా, ఎక్విప్మెంట్స్ అనే భావన ఎక్కడ ఎవరికి పుట్టలేదు. రీసెంట్లీ టూ మంత్స్ బ్యాక్ నుంచి వచ్చి సర్వే చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా అన్ని ఎక్విప్మెంట్స్ పెట్టి పిల్లల్ని ఆహ్లాదంగా చూస్తున్నాం అనేది చాలా బాగుంది. ఇది ఇప్పుడు అచ్చమైన పార్కుగా కనపడతా ఉంది. స్టోనస్పేట ఏరియాలో ఈ విధంగా అందరూ పిల్లలు వచ్చి ఆనందంగా ఆడుకొని కుటుంబంతో ఉంటారు అనే భావన ఈ మధ్యకాలంగా ఎప్పుడు మేము అనుకోలేదు. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత పెద్దలు కాదు పిల్లలు కాదు వచ్చి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా మేము ఏంటంటే ఇంకొకరవ మెరుగుగా అంటే బయట వెహికల్స్ కానీ, ఇంకోటి ఇక్కడ పిల్లలకి కేర్ తీసుకునే వసతులు కానీ, శుచి శుభ్రత కానీ ఇంకొకరో తీసుకుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఆల్మోస్ట్ నారాయణ గారు వచ్చిన కాడి నుంచి మన nellore జిల్లాలో ఈ పార్కులు అనేది డెవలప్మెంట్ అవన్నీ చాలా బాగా ఇదవుతూ ఉన్నాయి. నేను మాగుంట లేఅవుట్ సైడ్ పోతే అవన్నీ చేశారే, మన స్టోనస్పేట ఏరియాలోకి చేయలేకపోతా ఉన్నారే ఏందన్న భావన ఒకటి ఉండేది. ఇది ఎవరి ద్వారా అనేది రావటం అనేది కాదు, వాళ్ళకు వచ్చిన స్పందన ద్వారా ఎమ్మటే ఈ విధంగా తీసుకోవటం అనేది చాలా సంతోషకరంగా ఉంది. కాకపోతే అదే చెప్పాను కదండి, ఒక్కరోజు జాగ్రత్త వహించే శుద్ధి, పారిశుద్ధత అవన్నీ వ్యవహరించాలా. ట్యాంక్ వాటర్ ట్యాంక్ ఇది కూడా ఒకసారి వాళ్ళు చూసుకొని దాన్ని రిపేర్ సెక్షన్స్ అయ్యి చూసుకుంటే చూసే వాళ్ళకి భయంకరం అనేది లేకుండా భయం లేకుండా ఉంటుంది. కొరవందంతా అసలు బాగానే ఉంది.
సో దీనికి సంబంధించి ఎవరైనా వచ్చి అధికారులు చూడడం జరిగిందా వాటర్ ట్యాంక్ సంబంధించి?
సార్, మేము Nearly six to eight months back నుంచి నేను వాకింగ్కి వస్తాను ఈవినింగ్ టైము. కాబట్టి అప్పుడు కూడా సర్వే చేసుకున్నారు, నేను చూశాను. వాళ్ళు సర్వే చూసింది, ఫోటోలు పెట్టుకుంది, చేసింది అన్నీ ఫస్ట్ ఇదిగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. అనుకుంటే అది కూడా ఫాస్ట్గా చేసి పిల్లలకి వాటికి ఎటువంటి భయం లేకుండా చేస్తే ఇంకొకరు బాగుంటుంది. ఈ విధంగా చేసిన నారాయణ గారికి వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు, సంతోషం.
సో మంత్రి నారాయణకి ఓవైపు కృతజ్ఞతలు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ మొత్తం కూడా ఆట వస్తువులు ఏవైతే ఉన్నారో చిన్నపిల్లలు సెలవుల రోజులు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆడుకునేందుకు వీలుగా ఈ ఆట వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవి అన్నీ కూడా మరమ్మతు పనులు అయితే ఉన్నాయి. సో ఈ మరమ్మతు పనులు చేపట్టడం వల్ల మనం అయితే చూడవచ్చు ఎంత హ్యాపీగా చిన్నపిల్లలు ఈ సెలవుల్లో ఆడుకుంటూ ఉన్నారు. హ్యాపీగా మనకు కూడా హాయ్ చెప్తున్నారు, హాయ్ నాన్న. సో ఇటువైపు తీసుకుంటే ఇటువైపు జిమ్ ఎక్విప్మెంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా నెల్లూరులో నగరపాలక సంస్థలో మంత్రి నారాయణ తీసుకొచ్చినటువంటి మార్పులుగా మనమైతే చెప్పొచ్చు. మరొకరు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వారు ఏమంటారు చూద్దాం. సో మరో వ్యక్తి మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
సార్ నేను ఇక్కడ పుట్టినప్పటి నుంచి ఇక్కడ దాదాపు నైన్టీన్ ఎయిటీ ఇక్కడ పుట్టింది నేను. సో ఇన్నేళ్ళుగా పప్పులు ఇది ఇక్కడే పెరుగుతూ ఉన్నాం. అయితే ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ మాకు ఈ పార్క్ స్థలం ఉందే కానీ అంతకుముందు ఈ షాపులు అవన్నీ లేవు, చాలా పెద్ద స్థలం. అప్పుడు మేము చిన్నపిల్లకాయలు, మాకు అంత అవగాహన లేదు. సో తర్వాత కాలక్రమేణా ఏంటంటే షాపులు ఈ రూమ్స్ కట్టారు. తర్వాత ఈ ఉన్న కొద్ది పార్కులో మళ్ళీ వాటర్ ట్యాంకీ కట్టారు. తర్వాత వచ్చేసి ఇంకా స్థలం చాలా కంజెస్ట్గా ఉంది, మనకి వేరే స్థలం లేకపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఎక్కడ ఎన్ని ఉన్నా కానీ ఇప్పుడున్న సీసీ లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరు ఇళ్లలో ఉండి టీవీలు, సెల్ ఫోన్లు వాడుతూ బీపీలు, షుగర్లు, థైరాయిడ్ లేని పని వ్యాధులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో ప్రతి ఏరియాకి అర్బన్లో ఒక పార్క్ ఉంటే బాగుంటుంది. ఆ పార్క్లో వాళ్ళు సాయంత్రం అయితే వాళ్ళ పర్యావరణానికి దగ్గరగా ఉంటూ వాళ్ళు ఆడుకుంటూ ఇట్లా జిమ్ చేసుకుంటూ ఉంటే వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయనే ఉద్దేశంతో మాకు చాలా ఏళ్ళ నుంచి కోరుకునింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి ఈ పార్కుని డెవలప్ చేయడానికి నేనే దాదాపుగా ఫస్ట్ కే చక్రధర్ బాబు గారు ఉన్నారు అప్పుడు కమిషనర్ గారు. అప్పటి నుంచి గేట్లు కూడా మా సొంత నిధులతోనే నేనే ఆ గేట్లు పెట్టించి లైట్లు పెట్టించి అట్లా తర్వాత పర్యావరణానికి పచ్చదనము ఎప్పటికప్పుడు నేనే చిమ్మేసేవాడిని, చెత్త ఎత్తేసేవాడిని, అలా చేస్తూ వచ్చేవాడిని. కొద్ది రోజుల తర్వాత నా నారాయణ గారు, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళందరూ నగరంలో పార్కు డెవలప్ చేసే భాగంలో పప్పులు రావడం జరిగింది. అప్పుడు నారాయణ గారికి నేను చెప్పాను, సార్ ఈ విధంగా రోజు రెండు అంటే షటిల్ కోర్టులు ఉన్నాయి, అదేవిధంగా ఎంత బాగా వేసారు వాకింగ్కి వాటికి కొంతవరకు పర్వాలేదు అప్పుడు. సో ఈ విధంగా మా ఏరియాల పరిస్థితి అన్నప్పుడు నారాయణ గారు స్పందించి నలభై ఆరు లక్షల రూపాయలు అరవై కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నారాయణ గారు శాంక్షన్ చేయడం జరిగింది. సో గతం ప్రభుత్వం ఉన్నప్పుడు కొంత చేశారు, వైసీపీ వచ్చినప్పుడు కొద్దిగా చేశారు. ఈరోజు మళ్ళీ వచ్చిన తర్వాత మన కొంచెం విస్మరిస్తున్నారు, పార్కులను చేసుకుంటూ వస్తున్నారు. అయితే మేము ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఉంది, ఇది రెండు వేల పద్నాలుగు నుంచి మేము చెప్తానే ఉన్నాం ఈ పా ట్యా ఈ ట్యాంక్ ప్రమాదంలో ఉంది చేయమన్నప్పుడు గతంలో
ఈ పార్కులు అభివృద్ధి చేయడం జరిగిందా? పార్కుల విషయం తీసుకుంటే పార్కులన్నీ మీరు చెప్పిన తర్వాత మొత్తం కూడా ఇప్పుడు మంత్రి నారాయణ గారు ఆధ్వర్యంలో
ఇప్పుడు దాదాపుగా మా మాకు మాకు సంతోషకరమైన విషయం ఏంటంటే మా ఏరియాలో ఈ పార్క్ డెవలప్ అవడం చాలా సంతోష విషయం. మేము పుట్టి పెరిగాక మాకంటూ ఒకటి సాధించుకున్నాం అంటే ఈ పార్కే అండి. సో ఈ పార్కులో ఈరోజు ఇంతమంది పసిబిడ్డల నుంచి అప్ టు డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదు ఏళ్ళు పెద్దవాళ్ళు కూడా ఇక్కడ జిమ్ ఉంది. మీ సాయంత్రం వచ్చారంటే అందరూ చూస్తారు. వాళ్ళందరూ వచ్చి సంతోషంగా ఇక్కడ జిమ్ చేసుకుంటున్నారు. మహిళలు, వృద్ధులు, పిల్లలు అందరూ చాలా సంతోషంగా జిమ్ చేసుకుంటున్నారు. సో ఒక పూర్తిగా కుటుంబానికి బయటికి పోయే కన్నా ఇక్కడికి వచ్చి స్పెండ్ చేస్తే బాగుంటుంది అనే ఒక మంచి వాతావరణాన్ని ఈ పార్క్లో చూడడం సంతోషకరంగా ఉంది. ఇది మా కళ. ఈ కళ నెరవేరడంలో సాస్ టీవీ వారు ఇచ్చిన ప్రోత్సాహం అండి, మంత్రి నారాయణ గారు ఇచ్చిన సహకారం అండి, ఏదైనా కూడా మాకు మా కళ నెరవేరిన సంతోషంగా ఉంది. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఏదైనా మెరుగైన ఇక్కడ సేవలు, పిల్లకాయలకి మినరల్ వాటర్, ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ లేవు, టాయిలెట్ ఫెసిలిటీస్ లేదు. అదేవిధంగా సెక్యూరిటీ కూడా ఏంటంటే ఉన్నారు, బట్ ఇంకొంచెం మెరుగైన సీసీ కెమెరాస్ సెక్యూరిటీస్ ఉంటే ఇంకా బాగుంటుంది. అదే రోడ్లో ఏమవుతుందంటే సాయంత్రం వెళ్ళటానికి అక్కడ లారీలు అవన్నీ అడ్డాలు పెడుతున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే పార్క్ అసలు కనిపించట్లేదు. ఒకవేళ వచ్చిన వాళ్ళు పార్కింగ్ ఎక్కడ పెట్టుకోవాలా? సో ఇవన్నీ ఉన్నాయి. సరే, ఇవన్నీ పక్కన పెడితే వాటర్ ట్యాంక్ అనేది వీలైనంత తొందరగా చేస్తే కొంచెం భయం తగ్గుతుంది. ఎందుకంటే ఈ పార్క్ డెవలప్ అయిన తర్వాత ఫ్లోటింగ్ చాలా పెరిగింది. ఈ పప్పుల వీధాలే కాదు, సో చుట్టుపక్కల దాదాపు ఆరో డివిజన్, ఏడో డివిజనే కాదు, ఐదో డివిజన్ వాళ్ళు కానీ అందరూ చాలామంది ఇక్కడికి వస్తున్నారు. సో ఈ సరౌండింగ్స్లో ఇంత మంచి పార్క్ లేదు కాబట్టి కాబట్టి ఇంత
సో సర్వే కూడా జరిగింది, ట్యాంక్కి సంబంధించి సర్వే కూడా జరిగింది, త్వరలోనే చేపట్టే అవకాశాలు ఉన్నాయని ఇందాక కూడా వేరే వ్యక్తి చెప్పడం జరిగింది. సర్వే జరిగిందా ఇక్కడ?
సార్ రెండు వేల పదిహేను నుంచి దాదాపుగా వస్తున్నారు. కెమికల్ బ్లాస్ట్ చేస్తాం, బాగా చేస్తాం, మరమ్మతులు చేస్తాం అంటూనే ఉన్నారు ఈ రోజు దాకా కూడా. అయితే చేసిన దాఖలాలు అయితే లేవు.
సో ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో మీకైతే హోప్ ఉంది చేస్తారని?
ఖచ్చితంగా నా నారాయణ గారు తలుచుకుంటే ఏమైనా చేస్తారు. ఆయనకి ఉన్న ప్రయారిటీ చంద్రబాబు నాయుడు గారికి చాలా ఎక్కువ ఉంటుంది. సో నారాయణ గారు ఇది చేయాలని సంకల్పిస్తే ఇది ఇది పెద్ద విషయం కాదు, ఆయన విషయం నిమిషాలు అయిపోతుంది.
నిమిషాలు అయిపోద్ది. రైట్. సో మొత్తానికి పార్కులు అయితే అద్భుతంగా ఉన్నాయి, పిల్లలైతే హ్యాపీగా ఆడుకుంటున్నారు. మనం చూడొచ్చు ఇక్కడ అందరూ కూడా ఇటు జిమ్ చేస్తూ ఉన్నారు, అటువైపు పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. అయితే ఈ వాటర్ ట్యాంక్ మాత్రం మన వెనక ఉండేటువంటి ఒక వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో విజువల్స్లో చూడొచ్చు, ఇది కొంత శిథిలావస్థకు చేరింది. దీనికి కూడా మరమ్మతు చర్యలు చేపడితే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే పిల్లలు ఆడుకునే ఏరియా కాబట్టి. దీని మీద కూడా గత పాలకపక్షం ఏదైతే ఉందో కొంత అశ్రద్ధ చేయడం జరిగింది, సర్వేల పేరుతో చేశారు కానీ పూర్తిగా చేయలేదు. కాబట్టి ఈసారి ప్రభుత్వం ఏదైతే ఉందో తెలుగుదేశం ప్రభుత్వం మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, ఖచ్చితంగా చేస్తారు అనేటువంటి హోప్తో ఉన్నారు. మరి ఈ ట్యాంక్కి సంబంధించి ఏదైతే మరమ్మతులు స్వల్ప మరమ్మతులు ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా కూడా మొత్తానికి ఇక్కడ పార్కులు అభివృద్ధి చేయడం అనేది తమకు ఒక కలగా ఉంది. ఈ కలను నిజం చేసినటువంటి మంత్రి నారాయణకు ప్రత్యేకంగా ధన్యవాదాలని చెప్పి అంటున్నారు. పిల్లలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎలా ఉంది ఇప్పుడు ఆడుకోవడానికి? గతంలో ఇక్కడ పార్క్ లేదంట, ఇప్పుడు పార్క్ ఏర్పాటు చేశారు, ఎలా ఉంది? హ్యాపీయా?
బాగుంది అంకుల్.
ఎవరు చేశారు ఇదంతా తెలుసా మీకు?
నారాయణ.
నారాయణ సార్.
Thanks చెప్తారా నారాయణ సార్కి? చెప్పండి.
Thanks Narayana sir.
చెప్పండి.
Thank you sir.
Thank you sir. Thank you sir.
Thank you sir.
So మంత్రి నారాయణ గారికి చిన్నారులు కూడా thanks చెప్పేటువంటి సందర్భం అనమాట. అంటే ఎవరు చేశారు అనేది తెలియకపోయినా కూడా ఇప్పుడు అవి ఆడుకోవడానికి బాగుందని కొంతమంది అయితే చెప్తున్నారు, మంత్రి నారాయణ సారే చేశారని చెప్పి. సో ఏది ఏమైనా కూడా పార్కులు అభివృద్ధిలోకి రావడం అనేది గొప్ప విషయం. పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో వాడు స్కూల్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత కాసేపు సరదాగా ఆడుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఒక పార్క్ అనేది ఉండాలి. మైండ్ రిలాక్స్ అవ్వాలంటే గతంలో పార్కులు ఉండేవి, కానీ ప్రస్తుతం అంటే గతంలో ఆట స్థలాలు ఎక్కువగా ఉండేవి, స్కూల్స్లో కూడా ఆట స్థలాలు ఉండేవి. ప్రస్తుతం స్కూల్స్లో అటువంటి పరిస్థితి లేదు కాబట్టి సో ఆట స్థలాలు ఉండడం అనేది చాలా వరకు ఉపయోగకరం. సో మంత్రి నారాయణకి అయితే పిల్లలు కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి స్థానికులు కావచ్చు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV nellore.